పరిశీలన చేయడం జరిగింది. సంబంధించి ఆఫీసర్స్కి, అధికారులు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు monsoon water recede, rain water recede అవుతున్నది కాబట్టి ఆ, పరిశుభ్రత సంబంధించి పంచాయత్ సెక్రటరీకి, ఎంపీఓకి, ఎంపీడీఓకి కూడా చెప్పడం జరిగింది. ప్రతి గ్రామంలో ఇవి అన్నీ టెమిఫాస్ కానీ, మెలాథియన్ కానీ, బైటెక్స్ కానీ, బ్లీచింగ్ పౌడర్ కానీ, లైమ్ లైమ్ పౌడర్ కానీ ఇవన్నీ అందుబాటులో ఉండాలి. అండ్ ఏమైనా షార్ట్ ఫాల్ ఉంటే వెంటనే ప్రొక్యూర్ చేయాలి. ఏమైనా ఇబ్బంది లేకుండా ఇక్కడ ప్రజలు, జనాలు కోసం పనిచేయాలి. Thank you.
బండి బండి.
ఎడపల్లి గ్రామంలో మోడర్న్ డంపింగ్ యార్డ్ ఇక్కడ ఇన్స్పెక్షన్ పరిశీలన చేయడం జరిగింది. సంబంధించి ఆఫీసర్స్కి, అధికారులు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు monsoon water recede, rain water recede అవుతున్నది కాబట్టి ఆ, పరిశుభ్రత సంబంధించి పంచాయత్ సెక్రటరీకి, ఎంపీఓకి, ఎంపీడీఓకి కూడా చెప్పడం జరిగింది. ప్రతి గ్రామంలో ఇవి అన్నీ టెమిఫాస్ కానీ, మెలాథియన్ కానీ, బైటెక్స్ కానీ, బ్లీచింగ్ పౌడర్ కానీ, లైమ్ వాటర్ లైమ్ పౌడర్ కానీ ఇవన్నీ అందుబాటులో ఉండాలి. అండ్ ఏమైనా షార్ట్ ఫాల్ ఉంటే వెంటనే ప్రొక్యూర్ చేయాలి. ఏమైనా ఇబ్బంది లేకుండా ఇక్కడ ప్రజలు, జనాలు కోసం పనిచేయాలి. Thank you.